ఓకే, ఇది అండి. ఇప్పుడు మనం ఏదైతే ఉన్నామో ఇప్పుడు దాకా తీసింది మనం టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది షూట్ చేసాం. మీకు పిన్ టు పిన్ కూడా ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో ప్రొవైడ్ చేశాను. ఇప్పుడు మనకు ప్రైస్ డీటెయిల్స్కి వచ్చేస్తే, ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చాము. ఇది వచ్చేసి మనకి టూ బిహెచ్కే అండి, లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇది లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ మొత్తం వుడ్ వర్క్ ఇదంతా కలిపి చేయించిన ప్రాపర్ ఫ్లాట్ అండి. ఇది చూడొచ్చు, fall ceiling, lighting, wood work అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు ఫర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. లైట్ నెగోషియేషన్ ఉంటుంది. నెగోషియేషన్ అనేది మనం లైట్ అన్నప్పుడు అది ఫార్మాలిటీస్ పరంగానే నెగోషియేషన్ అనేది ఉంటుంది, కానీ మీరు మిగతా ప్రాపర్టీస్ కంపేర్ చేసినట్టు ఉండదు. ఓకే, ఇది వచ్చేసి మనకి అయ్యప్ప సొసైటీ దాటినాక హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి మనం జూబ్లీ నుంచి వస్తుంటేనేమో లెఫ్ట్ సైడ్ అయ్యప్ప సొసైటీ ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసి ప్రగతి నగర్. ప్రగతి నగర్ పక్కన మనకి ఇది వివేకానంద నగరు ఈ ఏరియాస్ అనేది ఉంటుంది. మనకి ఇటు సైడ్ హైటెక్ సిటీ నుంచి వస్తేనేమో రైట్ సైడ్ అయ్యప్ప సొసైటీ ఉంటుంది. ఇది లెఫ్ట్ సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ ఏదైతే కొంత ఏరియా ఉందో ఆ ఏరియాలో ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి మనకి ఈ సర్వే నెంబర్ ప్రజెంట్ రిజిస్ట్రేషన్ కావట్లేదు, ఇది గమనించండి. ఇది మీరు మనకి వీడియోలోనే ఇది మేము ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే చాలామంది మనకి అంటే ఇక్కడ ఐదు ఎత్త ఇలా వుడ్ వర్క్తో హైటెక్ సిటీ మాదాపూర్ సరౌండింగ్లో ఐదు వేలకి అనేది ఎస్ఎఫ్టీ రాదు. ఇది ఓన్లీ ప్రజెంట్ అనేది మనకి పెండింగ్ రిజిస్ట్రేషన్, అంటే మనకి ఈ సర్వే నెంబర్ మీద రిజిస్ట్రేషన్ అనేది ఒక two years two and half years back ఆపేశారు. అలా మీకు నచ్చి నోటరీ మీద ప్లాట్ తీసుకునే పని అయితే ఈ ప్రాజెక్టు గురించి మీరు కాల్ చేయండి. ఓకే, మీకు తర్వాత రిజిస్ట్రేషన్ అవుతుందండి. కాకపోతే అది ఎంత టైం పట్టిద్ది అనేది మనకి క్లారిటీగా టైం అనేది తెలియదు, అవుతుంది ఇక్కడ. ఎందుకంటే మ్యాక్సిమం మనకి ఇదే square feet one point five two C R దాకా పెట్టాలా, minimum one point five above పెట్టాలా మనకంటే మొత్తం పర్మిషన్ ఉన్నది అయితే. ఇది మనకి పర్మిషన్ లేనిది అనమాట. ఓకే, ఇది గమనించండి, ఇది పర్మిషన్ లేనిది. మొత్తం మనకు వుడ్ వర్క్ కావచ్చు, ఇలా ఏదైతే పొజిషన్ ఎలా ఉందో ఫర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఇది మనకి లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్. దీంట్లో మనకి త్రీ బిహెచ్కే వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో ఉన్నాయి. ఓకే, మీకు ఏ ఏరియాలో మీకు ఈ ఏరియా కాకుండా ఫేవరబుల్గా మీకు ఏ ఏరియాలో మీకు ప్రాపర్టీస్ కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడ కావాలో ఏ కమ్యూనిటీలో కావాలన్నా కానీ మనం మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ చేస్తాం, ఇది గమనించండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.